హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Vanabhojanam. ఈరోజు వీడియోలో వచ్చేసి నా ఫేవరెట్ రెసిపీ అండి. నాకెంతో ఇష్టమైన రెసిపీని చేసి చూపించాలనుకుంటున్నాను. ఈ సమ్మర్లో దొరికే చింత చిగురుతోటి చింత చిగురు రొయ్యలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి, చూసేయండి. నేను ఇది నా స్టైల్లో చేస్తాను, మీరు కూడా ఒకసారి నా స్టైల్లో నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. కమెంట్ చేస్తారు కదా. ఓకే, అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోయే ముందు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. బెల్ ఐకాన్ని ట్యాప్ చేయటం వల్ల నేను ఏ వీడియో అయితే పెడతానో ఆ వీడియోని మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Please to subscribe. Okay, ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. అలా పెట్టుకున్నట్లయితే మనకి రొయ్యలు అనేది లోపల వరకు వేగి మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు రొయ్యల్ని దాంట్లో వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. అలా వేయించుకున్నట్లయితేనే మనకి రొయ్యల పైన ఉన్న తలకాయలు, వాటికి ఉన్న అవి ఈకలు అవి ఉంటాయి కదా, అవన్నీ పోతాయి అన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత వేరొక స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ని మరిగించేసి ఆ మరుగుతున్న వాటర్లోకి ఈ వేయించిన రొయ్యల్ని వేసేయండి. అలా వేసేసి పక్కన పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నె పెట్టుకొని దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఈ చింత చిగురు రొయ్యలకి మనకి ఆయిల్ అనేది ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకోండి. జీలకర్ర కొద్దిగా చిటపట అన్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ అండ్ పచ్చిమిర్చిని వేసేయండి. ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిర్చి ఐదు లేదా ఆరు మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఉల్లిపాయలు అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఈ ఉల్లిపాయల్ని మగ్గనిచ్చేసేయండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఎండు రొయ్యల్ని క్లీన్ చేసుకుందామండి. మనం ముందుగా హాట్ వాటర్లో వేసాం కదా, ఇప్పుడు వాటర్ని చేంజ్ చేసి చల్లటి వాటర్ పోసుకొని వీటిని కొద్దిగా ప్రెస్ చేస్తూ రొయ్యల్ని క్లీన్ చేస్తూ ఉండండి. ఇలా మీరు ప్రెస్ చేస్తూ ఉండటం వలన ఆ రొయ్యలకు ఉండే తలకాయలు, ఈకలు అనేవి ఆటోమేటిక్గా ఊడిపోతాయి అన్నమాట. ఇలా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగిపోయి ఉంటాయండి. దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని వేసేద్దాం. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకోవాలండి. అలా అయితేనే మనకి ఫ్లేవర్ అనేది బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అల్లం వెల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, one tablespoon salt, one tablespoon కారాన్ని యాడ్ చేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసేయండి. కారం అనేది కొద్దిగా పచ్చివాసన పోవాలన్నమాట. సో ఇలా కొద్దిగా కారం వేగిపోయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యల్ని ఆయిల్లోకి యాడ్ చేసేయండి. నేను రొయ్యలు వేసేది స్కిప్ అయిపోయిందండి వీడియో, సో నేను మీకు చూపించలేకపోయాను. ఈ ఆయిల్లో రొయ్యలు అనేవి మనకి ఒక ఐదు లేదా పది నిమిషాల వరకు బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే మనకి రొయ్య అనేది తినేటప్పుడు పంట కింద పడుతూ ఉంటే అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఆయిల్లోనే బాగా ఫ్రై చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు రొయ్యలు ఫ్రై అయిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింతచిగురు ఉంది కదా, ఆ చింత చిగురును కూడా ఈ ఆయిల్లోకి వేసేయండి. ఇప్పుడు ఈ చింతచిగురు రొయ్యలు అనేవి బాగా కలిసిపోయేటట్టు ఒకసారి బాగా కలిపేసుకోండి. ఈ చింతచిగురు అనేది మనకు కలుపుతూ ఉంటేనే సగం వరకు మగ్గిపోతుందండి.
ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు బాగా మగ్గనిచ్చేసేయాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి చింతచిగురు రొయ్యలు అనేది మగ్గిపోయి ఉంటాయండి. ఆయిల్ అనేది మనకి పైకి తేలుతూ ఉంటుంది. ఇప్పుడు దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపేసిన తర్వాత మరొక ఐదు నిమిషాలు మగ్గనిచ్చేసేయండి. ఆయిల్ అనేది ఎప్పుడైతే పైకి తేలుతూ ఉంటుందో అప్పుడు మనకి చింతచిగురు రొయ్యలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. మీకు ఒకవేళ అలా ఉడకలేదు, ఇంకా ఫ్రై కావాలి అనుకుంటే ఇంకా కొద్దిసేపు ఉడికించేసుకోండి. ఇప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు పక్కన పెట్టేసేయండి. మరి వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా చింతచిగురు అనేది ఆ రొయ్యకు పట్టితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత అన్నంలోకి సర్వ్ చేసుకొని కమ్మ కమ్మగా తినేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do subscribe. Thanks for watching.